Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. వీడియో విషయానికి వస్తుంది, విడికలకు సంబంధించిన పిల్లలండి. నాలుగు నెలల పిల్లలండి. కగర పిల్లలు చూసుకోవచ్చు. కగర పిల్లలండి. మంచి క్వాలిటీలు, మంచి సైజులు వస్తాయండి. పెట్టలు పుంజు అయితే పదహారు వస్తుందండి. పదహారు పదహారు ముక్కలు రావచ్చండి, బెస్ట్ కండిషన్ బట్టి. సో ఎక్కడైనా కావాలన్నా కాల్ చేయండి అండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. పిల్లలు అయితే నాలుగు నెలల వయసు అండి. కగర పిల్లలు, కగర పుంజు, కగర పెట్ట. సో ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను పాల్గొన్న ఏరియాకి. ట్రాన్స్ఫర్ ఛార్జ్ మీద పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ట్రాన్స్ఫర్ ఛార్జ్ మీద పెట్టుకోవాల్సి వస్తుంది. ఈ జత వచ్చి నాలుగు వేలు చెప్తున్నానండి. జత నాలుగు వేలు చెప్తున్నాను. పిల్లలు మంచి క్వాలిటీ పిల్లలు అండి. చూసుకోవచ్చు. ఇలా కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తాను. టూ టాప్ క్వాలిటీలు అండి. ఇంకొకరైనా కావాలంటే పండగ అయితే కోతలు వేస్తాయి. పండగ అప్పుడు కోతలు వేస్తాయి, కానీ అప్పుడు పండ పండ పండక్కి పనికిరావండి, కోతలు వేస్తాయి. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ అండి. పెట్ట అయితే పండగలు గుడ్లు పెట్టేస్తుంది. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. చాలా మంది వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రిక్వెస్ట్ చేస్తాను. Okay friends.